హాయ్ ఫ్రెండ్స్, నిన్న మా వ్యాన్ పోయింది. అయితే మెకానిక్ చాలా లేటుగా వచ్చాడు. అయినప్పటికీ బండి త్వరగానే రిపేర్ చేశారు. ఆయన వచ్చారు, టైర్ వీకుతున్నారు. లోపల కట్టలు ఇరిగిపోయినాయండి, జోకర్లు ఇరిగిపోయినాయి. మొత్తం ఇంజిన్ వచ్చేసి టైర్ల మీద పడిపోయింది భారం. అయితే నేను మా తమ్ముడు వెళ్ళి బండిని పైకి లేపాం. మెకానిక్ గారు వచ్చి టైర్లు అవి పీకి అది రిపేర్ చేస్తున్నారనమాట. టైర్ పీకారు, అయ్యో కట్టలు ఇరిగిపోయినాయి చూసారా. అవి కొత్త డ్రైవర్ అండి, వేసుకొస్తుంటే నైట్ ఇరిగిపోయినాయి, వెలగ ఇరిగిపోయినాయి ఇరిగిపోయినాయి. ట్రాక్టర్ తోలినట్టు తోలినట్టు ఉన్నాడు వాడు డ్రైవరు. అదే అర్థం అవ్వట్లేదు ఎలా తోలుతున్నాడో ఏంటో ఏంటో అని అడిగితే, ఇలా వేసుకొస్తుంటే నైట్ పక్కన ఒక ఊరు ఉంది నాగులగూడెం అని, ఆ ఊర్లో టప్మని సౌండ్ వచ్చిందంట. ఏంటో అని తెలియదు వాడికి కదా, డ్రైవర్ కొత్తవాడు కదా, ఏంటో తెలియక వేసుకొచ్చేసాడు. కొంత దూరం వచ్చిన తర్వాత సైడ్కి లాగేసి తుప్పల్లోకి వెళ్ళిపోయింది బండి. నైట్ నాకు ఫోన్ చేస్తే వెళ్ళి చూస్తే ఇది పరిస్థితి. అయితే నేను స్టీరింగ్ బాక్స్ ఏదో వదిలేసిందేమో అనుకున్నాను. కాకపోతే అది కట్టలు ఇది ఇరిగిపోయి దాని మీద పడిపోవడం వల్ల స్టీరింగ్ స్టీరింగ్ తిరగలేదని చెప్పేసి అన్నాడు మెకానిక్ గారు. అయితే ఓకే, ఎంత టైం పడుతుందంటే ఒక పావు గంట అన్నారు. అన్నట్టుగా నా టైంకి రిపేర్ చేస్తారనుకోండి, చాలా స్పీడ్గా చేశారు. పైగా అక్కడ మాకు చెట్లు నీడ లేదు, ఏమీ లేదండి. ఎండ ఫుల్గా ఎండ వేసేస్తుంది. అదే ఒక పక్క జారిపోతుంది బిగిస్తుంటే. దాన్ని బలవంతంగా అలా ఇచ్చేసి అటు చేసి అటు చేసి ఇచ్చేసి ఏదోలా బిగించారు మెకానిక్. అయితే ఎండ, మంచినీళ్ళు తాగడానికి నీళ్ళు లేవు. ఊర్లు చూస్తేనేమో అటు ఐదు కిలోమీటర్లు ఇటు ఐదు కిలోమీటర్లు వెళ్ళాలి. మధ్యలో అడవిలో ఆగిపోయింది బండి. మాకేం అర్థం అవ్వలేదు. వాటర్ బాటిల్లోనే కొంచెమే నీళ్ళు ఉన్నాయి. అది చూసారు కదండి ఎలా జారిపోతుందో అది. అది కాలు మోపెట్టి బిగించారు.
ఆ మెకానిక్ గారి పేరు సురేష్ అండి, జంగారెడ్డిగూడెం మాది లోకల్. అయితే వేరే చోటకి ఎక్కడికి కిరాయికి వెళ్ళి వస్తుంటే ఇలా జరిగిందనమాట. అయినా మా ఆంధ్రాలో మా పశ్చిమ అదే పశ్చిమ గోదావరి ఇదివరకు ఇప్పుడు ఏలూరు జిల్లా అయిందండి మాది. అయితే రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయండి, గోతులండి. వీడు మా తమ్ముడు, వీడిని లేచి సాయం చేయరా మెకానిక్ అంటే వీడు సాయం చేయట్లేదు, ఫోన్ మాట్లాడుతున్నాడు వాళ్ళ లవర్తో. వీడియో తీయరని ఇచ్చాను, అయితే దాన్ని తలకిందులుగా తీసాడు. దాన్ని నేను ఎడిటింగ్లో స్ట్రైట్గా చేశానులేండి. దీన్ని పడుకోబెట్టి తీసాడు అనమాట ఇక్కడ, అంటే తలకిందులు అయ్యింది. దాన్ని నేను మళ్ళీ ఎడిటింగ్ చేసి రివర్స్లో పెట్టాను. ఆయన పేరు సురేష్ అండి, ఆయన మెకానిక్ జంగారెడ్డి కూడా బాగా చేస్తారు వర్క్ కూడా. మా ఏరియాలో మా లోకల్ బళ్ళన్నీ ఆయన దగ్గరికి వెళ్తాయండి. ఎంత దూరం అయినా సరే, ఎంత అడవులో ఉన్నా సరే ఫోన్ చేసి రమ్మంటే వెంటనే వస్తారు. బాగా చేస్తారు వర్క్ కూడా. ఒక పక్క బిగించేశారు, రెండో పక్కకి వెళ్తున్నాడు. చెప్పాను కదా కొద్దిగా వాటర్ ఉన్నాయని, అదిగో ఆయన తాగేస్తున్నారు ఆ వాటర్ మెకానిక్ గారు. ఇదేనండి మన బండి. ఆడ చూడండి, నేను మా మాయండి, అక్కడే వ్యవసాయం చేస్తూ ఉంటారు ఆ పక్క ఊర్లో. ఏమైందిరా అని అడిగారు. ఇలా ఇలా బండి డ్యామేజ్ అయింది, చెట్లు చెట్టు తొక్కల్లోకి వెళ్ళిపోయింది, దాన్ని బయటికి లాగి ఇలాగ బాగా చేస్తున్నాం, మెకానిక్ వచ్చాడని చెప్పేసి అన్నాను. అలాగే బండిలో కల్టివేటర్ బూజులు లాగేది ఉందండి. అదృష్టం ఏంటంటే దాన్ని ఎవరు దొంగలు దొబ్బుకెళ్ళలేదు. బండి కూడా ఇక్కడే మూడు రోజుల నుంచి ఇక్కడే ఉంది. మెకానిక్ గారు వచ్చి వెళ్ళిపోయారు, జాకీలు లేవని ఒకరోజు నైటు. తర్వాత ఇప్పుడు వాళ్ళ జాకీలు అవి పట్టుకుని వచ్చి తమ్ముడు నేను లేపి పక్కన పెడితే ఆయన వచ్చి రిపేర్ చేశారండి. నేను మనది బండి నెంబరు చూడండి, ఎంత చెత్త చెత్త చేశారు డ్రైవర్లు.
అసలు నాకు భయం వేసిందండి, స్టీరింగ్ తిరగట్లేదు, స్టీరింగ్ బాక్స్ పోయిందేమో వదిలేసింది. ఇంకా అదృష్టం ఏంటంటే పక్కకు లాక్కెళ్ళి అది తిరగబడలేదు బండి. తిరగబడతామైతే ఎంత డేంజర్లో పడతారో నాకే తెలియట్లేదు. అదిగోండి రాడ్లు, స్టీరింగ్ రాడ్లు కూడా బెండ్ వచ్చేసినాయి, కిందది పైది కూడాను. ఈ పక్క అట్లే తిరగలేదండి, ఆ పక్క అట్ట ఇరిగింది. అది జోకర్ చూసారా, జోకర్ మొత్తం ఇరిగిపోయింది. తర్వాత ఎండ చూస్తున్నారండి, ఎంత ఎండలో చేస్తాడు మెకానిక్ గారు, అసలు మామూలుగా లేదండి ఎండ. మంచినీళ్ళు కూడా తాగలేదు మేము. బండి డ్రైవర్లు అలా ఎందుకు తోలుతారు, మా సొంత బళ్ళని ఎందుకు ఫీల్ అవ్వరండి డ్రైవర్లు, అర్థమవుదండి. పోతే ఓనరే కదా పోయేది అనుకుంటారో ఏంటో తెలియదు. ఇది బండి కింద భాగం అంతా బాగానే ఉంది కింద అయితే. ఇంజిన్ కూడా ఆయిల్ లీకులు ఏమి లేవండి, బాగుంది. అయితే కట్టలు ఇది నాలుగోసారి అండి కట్టలు ఇరిగిపోవడం. కట్టలు ఇరిగిపోతే ఇరిగిపోయినాయి, ఆ పైన ఉన్న రబ్బర్ బెడ్లు కూడా అలాగే ఇరిగిపోయినాయి ఇరిగిపోయినాయి అండి. అంత ఇది ఎలా తోలుతున్నారో నాకు అర్థం అవ్వలేదు మెకానిక్లు, మా డ్రైవర్లు అలా చేస్తున్నారండి. ఇది నాలుగోసారి కట్టలేయడం. జాయి తోలండిరా అంటే జాయి తోలరు. ఇది ప్రకృతిలో గాలి కూడా వేయట్లేదండి అక్కడ. ఏదో ఊగామో లేదా అన్నట్టు ఊగుతున్నాయి చెట్లు కూడాను. చూడండి పైకేమో ఎండ, తాటి చెట్లు. అసలు మైండ్ పోయిందండి నిన్న. చూడండి అడవి చుట్టూ పొలాలే, వాటర్ తాగడానికి కూడా నీళ్ళు. ఇక్కడేమో మార్నింగ్ కరెంటు పొద్దుటే వచ్చి పదకొండింటికి తీసేస్తాడు. ఇక్కడ మా వాడు ఏదో జోకేసాడండి, అందుకే నవ్వుతున్నాడు మెకానిక్. అయితే అంతా అయిపోయింది, బాగానే ఉంది. లాస్ట్లోనేమో మా వాడు టైర్ బిగించారంటే ఆ పొలాలు పడ్డాడు. అయితే ఆ వీడియో తీయలేదు, క్లిప్ మిస్ అయింది అక్కడ. అయితే బ్రేక్ పైపులు కూడా తెగిపోయినాయండి, కొత్త పైపులు తెచ్చారు ఆయన.
ఏంట్రా అంటే రోడ్లు అలాగ ఉన్నాయండి అంటున్నారు. రోడ్లు మొత్తం గోతులేనండి అసలు. అది రామారావుపేట సెంటర్ నుంచి పందిరిమాడు వెళ్ళే రోడ్డు అండి అది. కొంత బాగుంటుంది, కొంత బాగోదు. గోతులు అయితే మాత్రం నరకం అండి, అసలు మామూలుగా నరకం ఉండదు ఆ గోతులకి. అది బ్రేక్ పైప్ బిగించారు, అది ఓడట్లేదని చెప్పి దాన్ని సుత్తితో కొట్టారు అనమాట. అది ఇరిగిపోయింది. ఆ టైర్ బిగించారంటే అటు నానా తిప్పలు పడుతున్నాడు అటు పక్క టైర్ ఎక్కట్లేదు ఆడికి. తర్వాత నేను వెళ్ళానండి టైర్ ఎక్కిస్తాకి. ఆ టైర్ ఎక్కట్లేదు ఆడికి, తిప్పలు పడుతున్నాడు. ఇది నేను వచ్చి ఎక్కించానండి టైరు. ఆడికి ఎక్కించడం రాలేదు మా వాడికి, తిప్పలు పడతా ఉన్నాడు అన్నాను కదా ఇందాక, ఎక్కించలేకపోయాడు. నేను వచ్చి దాన్ని ఎక్కించాను అనమాట టైర్ని. ఇక్కడ కూడా నా మీద కుళ్ళు జోకులు వేస్తా ఉన్నాడు వాడు. టైర్ ఎక్కించలేకపోయాడు కానీ నా మీద కుళ్ళు జోకులు వేస్తా ఉన్నాడు. బండి మెకానిక్ వచ్చిన దగ్గర నుంచి బండి రిపేర్ అయ్యేంత వరకు కూడా వాళ్ళ లవర్తో ఫోన్ మాట్లాడుతూనే ఉన్నాడండి. కొంచెం సాయం కూడా చేయలేదు. లాస్ట్లో రెండు రాళ్ళు అనేవి తీశాడు, లాస్ట్లో చూపిస్తారు అతనికి.
బోల్ట్ బిగించిపోయి లూజ్ చేస్తున్నాను, మళ్ళీ మర్చిపోయాను. అదో డ్రైవర్లే కదా వేసుకెళ్ళేది. అయితే మనం చాలా రోజుల తర్వాత వీలు పెట్టి పట్టుకునేసరికి తేడా కొట్టిందండి. తర్వాత ఏదోలాగా మళ్ళీ కట్ చేసి మళ్ళీ టైట్ చేశాను. జాకీ ఇప్పమన్నాను. అయిపోయిన తర్వాత ఆ జాకీ ఇప్పుతుంది కూడా ఫోన్ మాట్లాడుకుంటూనే ఇప్పుతున్నాడండి. అదేమో దిగట్లేదు. నేను ఈ పక్కనే తీసేసాను. ఇదే నేను ఏరు జాకీ కదా, తొందరగానే వచ్చేసింది అది, తొందరగా దిగిపోయిందండి అది. ఆడిది ఎంత పీకినా దిగలేదు ఆడిది. అక్కడే ఉన్నాడు అండి. ఇంకా పని మీద శ్రద్ధ లేదు, ఫోన్ మీదే ఉంది శ్రద్ధ ఆడికి. ఏదన్నా అంటేనేమో ఏంటని అలాగంటావు అంటున్నాడు. జాకీ దింపలేకపోతున్నాడు. ఏదోలా దింపి ఇదిగో లాస్ట్కి ఇలా ఈ రెండు సార్లు చేసాడండి. రాయి తీసాడు, ఇంకో రాయి తీస్తున్నాడు. చూడండి ఎలా పడేస్తున్నాడు రాళ్ళు. ఆ చెట్టుని గుద్దేయాలి అసలు వ్యాను యాక్చువల్గా అయితే. ఏంటంటే దేవుడు కృప ఉండబట్టి, దేవుడు ఉండబట్టి మనకి ఏ యాక్సిడెంట్ అవ్వలేదు. తుప్పల్లోకి వెళ్ళిపోయి వదిలేసింది. ఎవరికి ఏం దెబ్బలు ఏం దెబ్బలు లేవు. బండి స్టార్ట్ చేద్దామని బండి ఎక్కామండి, సెల్ఫ్ అవ్వట్లేదు. ఈ ఎదవ ఏం చేయడంటే తాళం ఆన్ చేసి వదిలేసాడు బండిది. అదేమో డౌన్ అయిపోయింది. దగ్గర దగ్గరగా రెండు మూడు గంటలు ఆన్ చేసి ఆన్ అయ్యే ఉంది తాళం, డౌన్ అయిపోయింది, అవ్వట్లేదు. సెల్ఫ్ కొడుతుంటే అవ్వట్లేదు, సెల్ఫ్ కొడుతుంటే అవ్వట్లేదు. సర్లే లాస్ట్కి తోసి స్టార్ట్ చేసామండి బండి.
తోసి స్టార్ట్ చేసిన తర్వాత బండి వేసుకొస్తున్నాను. వీడియో చూసారు ఎలా తీశాడు. వీడియో తీయాలన్న కోపానికి వీడియోని అతలకుతలం చేసి రివర్సు ఫ్రంట్ దొర్లింపుడు గిర్లింపుడు తిరిగేసి గిరిగేసి వీడియో తీస్తాకు కూడా రాలేదండి వీడికి. లాస్ట్లో అలా చేశాడు. చూడండి ఎలా తీశాడో వీడియో. బండి వెళ్తుంది జాయిగా. అయితే ఇంకోటి ఏంటంటే అక్కడ వచ్చిన తర్వాత వీలు ఒక పక్క వీలు టైట్ వేసాం కదా ఇందాక మీరు చూశారు, రెండో పక్క బోల్ట్ బిగించాం కానీ వీలు వీలు బోల్ట్ టైట్ వేయలేదండి. టక్ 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 అని సౌండ్ వస్తుంది. ఏంటబ్బా ఎప్పుడు రాలేదు బండి అలాంటి సౌండ్ వస్తుంది ఏంటా అని చూసుకుని తర్వాత ఐడియా వచ్చింది అనమాట. కొంత దూరం ఊరు దాటిన తర్వాత అప్పుడు ఐడియా వచ్చింది. అప్పుడు దిగి చూస్తే వీల్ బోల్ట్ టైట్ వేయలేదు. ఇంకా జా ఒక నాలుగు ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే బోల్ట్ అన్ని ఊడిపోయాయండి, కింద వీలు పడిపోయేది బండి. గుర్తుకొచ్చి అప్పుడు ఆ వీల్ బోల్ట్ టైట్ వేసుకుని అప్పుడు వెళ్ళామండి మళ్ళీ జంగారెడ్డిగూడెం మెకానిక్ షెడ్కి వెళ్ళి అక్కడ నైట్ అంతా అక్కడ చేయించుకొని బండిని నైట్ పదిన్నర పదకొండు అయింది వచ్చేసరికి ఇంటికి. ఇప్పుడు బండి మళ్ళీ కింగ్లా తయారైపోయిందండి. అయితే సురేష్ అనే మెకానిక్ గారు చాలా బాగా వర్క్ చేస్తారండి జంగారెడ్డిగూడెం. టాటా ఏసీలు ఆయన దగ్గర చేస్తామండి. మళ్ళీ మాకు ట్రక్ ఆటోలు ఉన్నాయి, ట్రక్ ఆటోలు వేరే ఆయన దగ్గర చేస్తాం. అది కూడా ఒకరోజు వీడియో పెడతానండి మీకు. ఇది వచ్చేది రేగులగుంట అండి, రేగులగుంట విలేజ్, ఏలూరు జిల్లా అండి మాది. ఓకే అండి.